Hello అందరికీ, నేను Durga. Welcome back to my channel. ముందుగా అందరికీ ugadi శుభాకాంక్షలు. ఈరోజు రెసిపీ వచ్చేసి ugadi రోజున ప్రతి తెలుగువారింట ముఖ్యంగా చేసే షడ్రుచోపేత ugadi pachadi. ఈ ugadi పచ్చడిని చాలామంది చాలా విధాలుగా చేసుకుంటారు. బట్ అసలైన పద్ధతి ట్రెడిషనల్గా మన పూర్వీకులు ఏ విధంగా అయితే చేసేవారో ఆ ప్రాసెస్ని నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. చాలా సింపుల్ అండ్ చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. మెయిన్ ugadiకి ప్రతి ఇంట ugadi pachadi చేయాల్సిందే. సో మరి లేట్ ఎందుకు, ఈ ugadi పచ్చడిని ఎలా ప్రిపేర్ చేయాలో ఒకసారి మళ్ళీ చూద్దాం రండి. ఈ ugadi పచ్చడిని నేను ఒక నలుగురు కోసం ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా వేప పువ్వుని ఇలా తీసుకుంటున్నాను. ఇది ఒక అర టీ స్పూన్ ఉంటుంది. అర టీ స్పూన్ వరకు వేప పువ్వుని ఇలా చేత్తో వేసుకొని నలుపుకుంటే పూరేకులన్నీ విడిపడతాయి. సో ఇలా నలుపుకొని పువ్వుని వేసుకోండి. నెక్స్ట్ ఒక కప్పు వరకు బెల్లం తురుమును వేసుకుంటున్నాను, ఇది తీపికి. నెక్స్ట్ వచ్చేసి మామిడికాయ పిందెల్ని ఇలా చిన్న చిన్నగా పీసెస్గా కట్ చేస్తున్నాను. ఇవి పిందెలు మాత్రమే, మామిడికాయ కాదు. ఇది వచ్చేసి వగరుకి. నెక్స్ట్ వచ్చేసి రాళ్ళ ఉప్పుని యూజ్ చేస్తున్నాను. ఈ రాళ్ళ ఉప్పు కాకుండా మీరు నార్మల్ సాల్ట్ కూడా యూజ్ చేయొచ్చు. నెక్స్ట్ ఇందులోకి 2 స్పూన్ల వరకు మిరియాల పొడిని వాడుతున్నాను. మనకి భారతదేశంలో డచ్ వారు పరిచయం చేసే వరకు అసలు మిర్చి గురించి తెలియనే తెలియదు. అప్పుడు ఈ విధంగా మిరియాల పొడితోనే చాలా శాతం వరకు ఈ ugadi పచ్చడిని ప్రిపేర్ చేసేవాళ్ళు. నెక్స్ట్ వచ్చేసి పులుపు కోసం ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ఇలా నానబెట్టుకొని దానిలోని ఇలా చిక్కటి గుజ్జుని కలెక్ట్ చేసి తీసుకుంటున్నాను. ఇది నేను చేసేది ఒక ముగ్గురు నలుగురు కోసం. సో మీకు కావాలంటే క్వాంటిటీని ఇంకా పెంచుకోవచ్చు. ఈ విధంగా మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ వాటిలోని 6 రుచులన్నీ కలిసే విధంగా ఒకసారి ఈ విధంగా కలుపుకోండి. అంటే మనం దాంట్లో ఇందాక బెల్లం తురుము వేసాం కదా, ఆ బెల్లం తురుము ఇలా కొంచెం కొంచెం ముక్కలుగా ఉండిపోతాయి కదా, ఆ ముక్కలన్నీ కలిసే విధంగా చేత్తో నలుపుకొని మీకు కావాల్సినంత వాటర్ని దాంట్లో పోసుకుంటే షడ్రుచోపేతమైన ugadi pachadi అనేది ప్రిపేర్ అయిపోయినట్టే. దీంట్లోకి మీరు కావాలంటే మన పుట్నాల పప్పుని అండ్ కొబ్బరి ముక్కల్ని, లేదా ఇంకా ఏదైనా ఫ్రూట్స్ ఉంటాయి కదా, అంటే కొబ్బరి ముక్కలు ఇంకా బనానా అలాంటివి కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. బట్ నేను ట్రెడిషనల్గా మీకు చూపించడం కోసం మాత్రమే ఇది చేశాను. ఈ విధంగా ugadi పచ్చడిని ప్రిపేర్ చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టి ఈ ugadi పండుగని మీ ఫ్యామిలీతో పాటు హ్యాపీగా జరుపుకోవాలని కోరుకుంటూ అందరికీ హ్యాపీ ugadi. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.